సింగరేణి కుటుంబాల శరణార్థులు. నా పేరు అక్కల చంద్రమౌళి, పరేషాన్ గీత రచయితను. ఏం లేదు, ఈ పరేషాన్ సినిమాను ఇక్కడనే తీసినాం. మంచిర్యాల, రామకృష్ణపూర్, కోల్ బెల్ట్ సినిమా మొత్తం ఇది. అంటే ఇక్కడ ఉండే యువత ఎట్లుంటారు, ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఎట్లుంటారు, ఈ జీవితాలు ఎట్లుంటాయని సినిమా తీసినాం. ఇలా మంచిగా తెలంగాణలోనే సింగరేణి జీవితాల మీద మంచి సినిమా వచ్చింది, అంత ఆదరిస్తున్నారు. ఇది రూపక్ రొనాల్డ్స్ అనే దర్శకుడు, మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన, రామకృష్ణపూర్ అతనిది. ఇక్కడ నటునటులు కూడా మొత్తం ఇక్కడ వాళ్ళే. లో కొత్త ఫేస్ మనము తెలంగాణ సినిమాకు పరిచయం చేసినాం. సినిమా కూడా అద్భుతంగా వచ్చింది. దాన్ని సంబరాలు చేసుకుంటున్నాం ఇక్కడ. ఆ సంబరాలు ఏంటంటే మరొక్కసారి వీళ్ళందరికీ, సింగరేణి కార్మిక కుటుంబాలకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు, మేము సినిమా షూటింగ్ కరోనా టైంలో చేసేటప్పుడు ప్రతి ఒక్కరు అధికారులు, పోలీస్ ఆఫీసర్లు, కలెక్టర్లు అందరూ మాకు మస్తు సహకరించారు. సో ఈ సందర్భంలో, ఈ రోజున విజయవంతమైన సందర్భంగా, సినిమా థియేటర్లో ఆడుతున్న సందర్భంగా వీళ్ళందరికీ, ఎవరైతే మాకైతే సహాయం చేసారో వాళ్ళందరికీ మా పరేషాన్ టీం తరపున, వాల్తేరు ప్రొడక్షన్ తరపున, రానా దగ్గుబాటి తరపున నుంచి కూడా మీ అందరికీ శరణార్థులు తెలియజేస్తున్నాము. జై పరేషాన్, జై జై పరేషాన్, జై పరేషాన్, జై సింగరేణి.
జై సింగరేణి.
ఓకే.